ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే డిస్కస్ చేద్దాం. మొన్న షార్ట్ వీడియోలో చెప్పాను కదా, జుట్టులో తెల్ల వెంట్రుకలు ఎందుకు వస్తాయి అన్నది. అసలు వెంట్రుకలు నల్లగా ఉండడానికి కారణం శరీరంలో మెలనిన్ అనే పదార్థం ఎక్కువగా రిలీజ్ అయితే వెంట్రుకలు నల్లగా ఉంటాయి. మెలనిన్ అనేది తక్కువ రిలీజ్ అయిందనుకో వెంట్రుకలు తెల్లబడిపోతాయి. అసలు వెంట్రుకలు తెల్లబడిపోవడానికి, తెల్ల జుట్టు రానికి కారణాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ జన్యుపరమైన కారణాలు, అదే జెనెటిక్ రీజన్స్. అంటే నీ తల్లిదండ్రులకు కానీ నీ వంశపారంపర్యంలో ఎవరికైనా తెల్ల జుట్టు ఉంటే ఆటోమేటిక్గా నీకు కూడా తెల్ల జుట్టు అనేది వస్తుంటుంది. సెకండ్ రీజన్ వచ్చేసి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం. స్ట్రెస్ వల్ల కూడా మనకి తెల్ల జుట్టు అనేది వస్తుంటుంది. ఎందుకు వస్తుంది అంటే బాగా మనం స్ట్రెస్ పడ్డప్పుడు, బాగా ఒత్తిడి, మానసిక ఒత్తిడికి గురైనప్పుడు ఆటోమేటిక్గా శరీరంలో హార్మోన్ల సమతుల్యత, అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి. సో దానివల్ల మీకు హార్మోన్స్ తగ్గి మీకైతే జుట్టు తెల్లగా మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి రసాయనాల వాడకం, అంటే కెమికల్ ఎక్కువ యూజ్ చేసే షాంపూస్ కానీ, ఎక్కువగా షాంపూస్ వాడడం, అంటే ఎక్కువ ఓవర్ డోస్ ఉన్న షాంపూస్ వాడడం వల్ల ఖచ్చితంగా అయితే మీకు తెల్ల జుట్టు అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి న్యూట్రిషన్ వల్ల కూడా మనకైతే తెల్ల జుట్టు రావడం జరుగుతుంది. న్యూట్రిషన్ ప్రాబ్లం అంటే మనకు మెయిన్గా విటమిన్ B12, copper, zinc లాంటివి మనము ఆహారం తీసుకోకపోతే ఖచ్చితంగా మనకైతే జుట్టు తెల్లగా మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్మోకింగ్. స్మోకింగ్ వల్ల మనకు బాడీలో ఉన్న బ్లడ్ అనేది వెంట్రుకలో ఉన్న ఉంటాయి, వెంట్రుకల దగ్గర ఫాలికల్స్ ఉంటాయి. ఆ ఫాలికల్స్ దగ్గరికి బ్లడ్ ప్రెషర్ సరిగ్గా వెళ్ళక వెంట్రుకలు అనేటివి ఆ ఫాలికల్స్ ఖరాబ్ అయ్యి జుట్టు మాత్రం తెల్లగా మారుతుంది. ఇదైతే మెయిన్ రీజన్స్. సో మనం వెంట్రుకలు తెల్లగా మారకుండా ఉండాలంటే మనం ముఖ్యంగా మన ఆహారం తీసుకునేటివి ఎగ్స్, గుడ్లు, పాలు, బాదం, పిస్తా ఇట్లాంటివి రెగ్యులర్గా మన ఫుడ్లో ఉండేటట్టు చూసుకోవాలి. రెగ్యులర్గా కాకపోయినా సరే మంత్లీ, వీక్లీ ఒకసారన్నా ఎగ్స్ కానీ పాలు కానీ మంచిగా పోషకాహార వాల్యూలు తీసుకుంటే మనకు తెల్లగా జుట్టు మారడం అయితే తగ్గిపోతుంది. Thank you. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much. Bye bye now. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. జై హింద్.